ఎడారిలో సెలయేర్లు జనవరి ముప్పైవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును హోషయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనము మంచు కురవడం వల్ల ఎంత తాజాదనం భూమిని నూతన పరచడానికి అది ప్రకృతి అందించే కానుక మంచు రాత్రిలో కురుస్తుంది ఇది లేకుంటే మొక్కలు ఎదగవు బైబిల్లో ఈ మంచుకున్న విలువకు గుర్తింపు ఉంది దీన్ని ఆత్మీయ తాజాదనానికి సాదృశ్యంగా వాడారు ప్రకృతి మంచును కురిపించినట్టే దేవుడు తన ప్రజలకు క్రొత్త శక్తిని ఉత్సాహాన్ని ఇస్తుంటాడు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనములో ఈ ఆత్మీయ తాజాదనాన్ని గురించిన ప్రసక్తి పరిశుద్ధాత్మని పరిచర్య గురించి చెప్పే సందర్భంలో కనిపిస్తుంది పరిశుద్ధాత్మ నూతన స్వభావమును కలుగజేయను చాలా మంది దైవ సేవకులు కూడా ఈ పరలోకపు మంచుకున్న ప్రాముఖ్యత గురించి పట్టించుకోరు అందువల్ల వాళ్లలో స్వచ్ఛత చురుకుదనం ఉండవు మంచు లేక వాళ్ళ ఆత్మలు తోటకూర కాడల్లాగా వేలాడుతూ ఉంటాయి తోటి సేవకులారా భోజనం చేయకుండా శ్రమించి పని చేస్తుంటే కూలివాడి గతి ఏమవుతుందో మీకు తెలుసు కదా అలానే పరలోకపు మన్నాను తినకుండా తోటి వారికి వాక్య పరిచర్య చేయబోనుకునే వాళ్ళ గతి కూడా అంతే అప్పుడప్పుడు ఆత్మీయాహారం తీసుకుంటామంటే కుదరదు ప్రతి నిత్యం పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు నూతనత్వం పొందాలి నీలో ప్రతి అణువు జీవంతో ఉట్టి పడుతూ ఉరకలేస్తున్న స్థితికి నువ్వు నీరసించిపోయి కళ్ళు తేలేసిన స్థితికి తేడా నీకే తెలుస్తుంది కదా నిశ్చలమైన ధ్యానం వాక్యాన్ని వంట పట్టించుకునే శ్రద్ధ నీ మీద మంచు కొరవడానికి సహాయం చేస్తాయి వేళల్లో ఆకులన్నీ నిశ్చలంగా ఉన్నప్పుడు వాటి రంధ్రాలు తెరుచుకొని ఆకాశపు మంచును జుర్రుకుంటాయి ఆత్మ సంబంధమైన మంచు దేవుని సన్నిధిలో నిర్మలమైన ధ్యానం వల్ల నీ మీద కురుస్తుంది ఆయన సన్నిధిలో ధ్యానముద్ర వహించు తొందరపాటు మంచును అడ్డగిస్తుంది నీ ఆకులన్నీ మంచులో తడిసేదాకా ఆయన సన్నిధిలోనే వేచి ఉండు ఆపై నీ విధి నిర్వహణకు తాజాదనంతో క్రీస్తులు చురుకుదనంతో ఉత్సాహంగా బయలుదేరి వెళ్ళు వేడిమి గాలి గాని ఉన్నప్పుడు మంచు కొరవదు వాతావరణం చల్లారాలి గాలి స్తంభించాలి పరిసరాలని చల్లగా నిచ్చలంగా అయిపోతేనే గాని గాలిలోని తేమ మంచు ముత్యాలుగా మారి ఆకుల మీద పువ్వుల మీద కురవదు అలానే మనిషి హృదయం కూడా ఆ ప్రశాంత గంభీర ముద్ర వహించి మౌనంగా నిశ్చలంగా ఉన్నప్పుడే పరిశుద్ధాత్మ ఆ హృదయంలోకి దిగి వస్తాడు నీ నిశ్చలత్వపు మంచు కురిపించు ప్రభు నా అసహనాన్ని ఖండించు కదులుతూ మెదులుతూ కలవరపడే నా మనస్సులో స్థాపించు కోరికలతో వేసారిన నా హృదయంలోకి నీ చల్లని ఊపిరి పంపించు భూకంప అగ్ని జ్వాలల్లో వినబడే నీ కోమల స్వరాన్ని వినిపించు దేవుడు మేము దివించుగాక ఆమెన్